ప్రేమకు వయసుతో సంబంధం లేదని చాలా మంది చెప్తుంటారు. అలాగే ప్రేమ ఎవరి మధ్య ఎప్పుడైనా పుడుతుంది. అయితే ఇద్దరు అమ్మాయిలు ప్రేమలో పడటం కూడా మనం చూస్తూనే ఉంటాం. ఇప్పటికే ఇద్దరి అమ్మాయిల మధ్య ప్రేమను చూపించే సినిమాలు చాలా ఉన్నాయి. తెలుగులో ఆర్జీవి కూడా ఇలాంటి సినిమా ఒకటి చేశారు. ఇక ఇప్పుడు ఓటీటీలో ఇదే తరహా సినిమా జనాలను ఆకట్టుకుంటుంది. ఈమె చిత్రపటాన్ని గీస్తుంటారు పేరెంట్స్. కానీ ఆ హీరోయిన్ మాత్రం ఒప్పుకోదు. దాంతో ఆమె చిత్రపటాన్ని ముఖం లేకుండా గీస్తారు. అయితే ఆ చిత్రపటాన్ని పూర్తి చేయడానికి ఒక అమ్మాయి వస్తుంది. తాను చిత్రపటం గీయడానికి వచ్చాను అని చెప్పదు. ఆ హీరోయిన్ తో ఆమె ఫ్రెండ్షిప్ చేస్తుంది. ఇలా ఇద్దరి మధ్య స్నేహం కుదురుతుంది. ఇద్దరి మధ్య మాటలు పెరుగుతాయి. ఆ అమ్మాయి హీరోయిన్ తో కాస్త చనువుగా ఉంటుంది. దాంతో స్నేహం కాస్త ఇద్దరి మధ్య ప్రేమగా మారుతుంది. ఆ తర్వాత ఆమె చిత్రపటాన్ని గీయడం స్టార్ట్ చేస్తుంది. అయితే ఆ హీరోయిన్ కు తెలియకుండా చిత్రపటాన్ని గీయడానికి ట్రై చేస్తుంది ఆమె. ఇక వీరిద్దరి మధ్య ప్రేమ ముదురుతుంది. ఒకరిని విడిచి ఒకరు ఉండలేనంతగా ఉంటారు. ఒకరిపై ఒకరికి ఉన్న ప్రేమను మరో విధంగా చూపించుకోవడం స్టార్ట్ చేస్తారు. అయితే వీరి ప్రేమ ఎంత దూరం వెళ్ళింది, ఆ తర్వాత ఏం జరిగింది అనేది సినిమాలో చూడాలి. ఈ సినిమా అమెజాన్ ప్రైమ్ వీడియోలో స్ట్రీమింగ్ అవుతుంది. మూవీ పేరు Portrait of Lady on Fire. ఈ సినిమా కథ చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది.